అంత మంచిదేనా? ఇంకా ఏం సంగతులు? ఏం కథ? ఏంటి విశేషాలు? హాయ్ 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 ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇంకా చెప్పాలా మరి ఏం సంగతులు? హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నమస్తే బ్రదర్, ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా? అంతా మంచిదేనా? ఏం సంగతులు మరి? ఇంకా ఏం సంగతులు? ఏం కథ? చెప్పాలా? హాయ్ హాయ్ నమస్తే. హాయ్ హాయ్ నమస్తే. హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? ఏం చేస్తుండ్రు? ఏం కథ? నమస్తే దోస్తులు, ఎలా ఉన్నారు? ఇంకా ఏంటి సంగతులు? ఏంటి విశేషాలు? ఏం కథ? హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? అంతా మంచిదేనా? ఏం చేస్తుండ్రు? ఏం కథ? ఏంటి విశేషాలు? చెప్పాలా?
ఇంకా వాళ్ళు సప్పుడు ఎత్తలేరు. పది మంది ఉన్నారు. నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? ఏం చేస్తుండ్రు? ఏం కథ? యాభై ఇద్దరు మంది ఉన్నారు. వాళ్ళు హాయ్ బాయ్ లేదు. ఆ? ఇంకా ఏంటి విశేషాలు? ఏం కథ చెప్పాలా? మీ అందరితో మాట్లాడదామని వచ్చిన. ఇంకా ఏంటి విశేషాలు? హాయ్, నమస్తే.
N and Naresh Gundavini P H D.
Hi Naresh, ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా? ఏం సంగతి? అంత మంచిదేనా? ఇంటికాడ ఫ్యామిలీ అందరు బాగున్నారా?
L B Jayant Kumar.
Hi Jayant Kumar, hi. ఇంకా ఏం సంగతులు? అంత మంచిదేనా? హాయ్ సార్, నీరు నీరు ఎవరు? అర్థం కాలేదు. హాయ్ సార్, మీరు ఎవరు? ఎవరా? <laughs> హాయ్ హాయ్, నమస్తే. నా పేరు సతీష్ ఆడేపు. ఏం సంగతి? అంత మంచిదేనా? ఇంటికాడ మీ ఫ్యామిలీ అందరు బాగున్నారా? ఇంకా ఏం సంగతులు చెప్పాలా? ఏంటి విశేషాలు? ఏం చేస్తుండ్రు? ఏం కథ? Hi hi bro. G C ఎలా ఉన్నారు? బాగున్నారా? Hi hi.
Don Sudhakar seven thousand nine hundred thirty.
Hi hi, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? అంతా మంచిదేనా? ఇంకా చెప్పాలా? ఏంటి విశేషాలు? ఏం కథ? సతీష్ గారు మేరా Hi hi Prashanth, hi Prashanth, ఎలా ఉన్నావు? బాగున్నావా? ఇంకా అంత మంచిదేనా?
హామీ చేశారు.
హాయ్ సతీష్ గారు. మీ ఏం హామీ చేసినా? హాయ్ హాయ్ బ్రో, చెప్పు ఏం సంగతులు? అంత మంచిదేనా?
హాయ్ ఏమి చేస్తారు మీరు అన్న?
ఏం లేదు, ఒట్టిగానే ఇట్లా మీకోసం అందరు మాట్లాడదామని లైవ్ పెట్టినా. ఇంకా మరి ఏం సంగతులు?
నీరాటి సజ్జన్.
సజన్ హాయ్ హాయ్ బ్రో, ఎలా ఉన్నావు? బాగున్నావా? అంత మంచిదేనా?
బాబాయ్ ఎలా ఉన్నారు?
బాగున్నా బాగున్నా, నువ్వు బాగున్నావా బాబాయ్? ఏం సంగతులు మరి? అంత మంచిదేనా? నమస్తే అన్న, ఇది ఏ అన్న మాది నిర్మల్ అన్న, మాది నిర్మల్. మనది ఎక్కడనే? అంత మంచిదేనా? చెప్పాలా మరి ఏం సంగతులు, ఏం కథ, ఏంటి విశేషాలు?
N నీరాటి సజ్జన్.
నీరటి సజ్జన్.
హా బాబాయ్.
బాగున్నావా? ఇంకా మరి? కేకే హాయ్. ఎలా? హాయ్ హాయ్ బ్రో, బాగున్నా బాగున్నా, నువ్వు బాగున్నావా? కేకే వి కేకే వి హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను సూపర్ ఉన్నా. ఇంకా అంత మంచిదే. మీరే చెప్పాలా ఏం సంగతులు, ఏం కథ, ఏంటి విశేషాలు చెప్పుల్ని మరి. తినలే, ఇంకా తినలే. ఇప్పుడు ఎంత అవుతుంది? నాలుగు పదిహేడు నిమిషాలు అవుతుంది సౌదీలో. ఇంకా తినలే. నువ్వు తిన్నావా? అంత మంచిదేనా? ఇంకా ఏంటి ఏంటి విశేషాలు?